YCP నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. రాజధాని అమరావతిపై నిరాధారమైన ఆరోపణలు చేసిన సీనియర్ జర్నలిస్టుల వైఖరిని ఆ ఛానల్ నిర్వాహకులు ఖండించకపోవడం శోచనీయమని మంత్రి అన్నారు. సీనియర్ జర్నలిస్టుల వయసు గురించి మాట్లాడుతున్న వారు గతంలో వయోభారంతో ఉన్న వారిని అరెస్ట్ చేసిన విషయం గమనించాలన్నారు. జర్నలిస్టులు ఆధారం లేని వార్తలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించకూడదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు.
ఒక తప్పుడు చేసిన వ్యక్తిని ఈరోజు సమర్థిస్తూ ఆయన వ్యాఖ్యలు చేశారంటే ఖచ్చితంగా ఆయన ఆలోచన ఎంత దుర్మార్గంగా ఉందని కూడా మనం భావించాలి. ఈరోజు ప్రభుత్వం పరిపాలన అనేది కంప్లీట్గా అభివృద్ధి బాటలో వెళ్ళాలి, ఒక పాజిటివిటీ క్రియేట్ చేయాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు పిలుపునిచ్చి ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచన చేస్తూ పనిచేస్తూ ఉంటే ఈరోజు చాలా తేలిగ్గా ఎక్కడో ఉన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఆర్టికల్ని వాళ్ళు బేస్ చేసుకొని, అది కూడా అది ఒక సర్వే డీటెయిల్స్, అది కూడా ఒక ప్రాంతానికి చెందింది కాదు, ఒక ప్రదేశానికి చెందింది కాదు, కేవలం ఒక రాష్ట్రంలో ఓవరాల్ రివ్యూని వాళ్ళు దాన్ని మిస్కమ్యూనికేట్ చేస్తూ ఒక ప్రాంతానికి మాట్లాడి తప్పుడు మాటలు అన్నారంటే చాలా బాధాకరం చెప్పుకోవాలి. అది కూడా అథెంటిసిటీ లేని ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు దాన్ని సమర్థిస్తూ మాట్లాడడం అంటే అసలు ఎంత దయనీయ స్థితిలో ఈరోజు జర్నలిజం వెళ్ళిందని కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే జర్నలిజం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక ఆధారపూర్ణం ఉండాలి, ఒక మాట అన్నారంటే ఖచ్చితంగా దానికి ప్రూఫ్ ఉండాలి. ఫుల్ ప్రూఫ్ లేకుండా ఏదో ఒక న్యూస్ ఛానల్ ఒక ఆర్టికల్ వచ్చిందని దాన్ని ఈ రకంగా మాట్లాడడం కూడా చాలా తప్పని నేను భావిస్తున్నాను. జర్నలిస్ట్ కృష్ణరాజు గారు కానీ లేకపోతే ఈరోజు ఛానల్లో ఉన్నటువంటి